నమస్తే, T&T వరల్డ్కు స్వాగతం. ఈ ఆధునిక ప్రపంచంలో చాలా మంది ఆహార నియమాలు పాటించకపోవటం, తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురి కావటం, శారీరక శ్రమ పెద్దగా లేకపోవటం వంటి కారణాలతో gastric సమస్యలతో బాధపడుతున్నారు. జీర్ణకోశం లోపల ఉండే మ్యూకస్ పొర ఇన్ఫ్లమేషన్ లేదా వాపులకు గురి కావటాన్ని gastric అంటారు. మనం తీవ్రమైన ఒత్తిడికి గురి అయినప్పుడు మన మెదడులాగే జీర్ణ వ్యవస్థ మీద కూడా ప్రభావం పడుతుంది. gastric సమస్యలు ఆకస్మికంగా మొదలై కొన్ని రోజుల వరకు ఉండి తగ్గిపోతే అక్యూట్ gastric అని అంటారు. దీర్ఘకాలికంగా ఈ సమస్య ఉంటే దాన్ని క్రానిక్ gastric అని అంటారు. కొందరిలో gastric సమస్య ముదిరితే అది కడుపులో అల్సర్ లేదా పుండులాగా ఏర్పడతాయి. దీనికి కారణాలు 20 నుంచి 50% అక్యూట్ గ్యాస్ట్రిక్లకు వైరస్ హెలికోబాక్టర్ ఫొలోరోరి అనే బ్యాక్టీరియా కారణం అవుతుంది. తీవ్రమైన మానసిక ఒత్తిడి, మద్యం ఎక్కువగా తీసుకోవటం, సమయానికి ఆహారం తీసుకోకపోవటం, కొన్ని రకాల మందులు ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్ వాడటం, పైత్యరసం వెనుకకి ప్రవహించటం, కొన్ని జీర్ణకోశ వ్యాధులు, కొన్ని ఆటో ఇమ్యూన్ వ్యాధులు, శస్త్రచికిత్స లేదా వంశపారంపర్యంగా చరిత్ర, ఆహారంలో వేపుళ్ళు, మసాలాలు, కారము, పులుపు వంటివి ఎక్కువగా తీసుకునే వారిలో gastric problem ఎక్కువగా కనిపిస్తుంది. gastric problem స్టార్ట్ అయిన వారిలో లక్షణాలు ఈ విధంగా ఉంటాయి. కడుపు నొప్పి, మంట, కడుపు ఉబ్బరము, కొంచెం తిన్నా కడుపు నిండుగా అనిపించటం, జీర్ణము, వికారము, రక్తంతో కూడిన వాంతులు, ఆకలి తగ్గిపోవటం, కొందరిలో gastric సమస్య వల్ల మలం రంగు మారటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. నివారణ కోసం పాటించవలసిన జాగ్రత్తలు: మధ్యాహ్నం ఇంటి భోజనం చెయ్యాలి. సాధ్యమైనంత వరకు రాత్రి భోజనం కూడా ఇంటి భోజనం చేసేలాగా చూసుకోవాలి. ఒకవేళ కుదరనప్పుడు సాత్వికమైన భోజనశాలలో తినండి. సమయానికి ఆహారం తీసుకోవాలి. కొద్ది కొద్ది మోతాదుల్లో ఎక్కువసార్లు తినాలి. పొగ త్రాగటం, మద్యపానం వంటివి మానేయాలి. ఆహారాల్లో మసాలాలు, వేపుళ్ళు, కారాలు తగ్గించాలి. తిన్న వెంటనే పడుకోకూడదు. కరెక్ట్గా 2 గంటల తర్వాత నిద్రించాలి. ఇంటి చిట్కాలతో gastric ట్రబుల్ని మనం ఈ విధంగా చేస్తే తగ్గించుకోవచ్చు.
అల్లం పొడి, వాము పొడి, కాస్త ఉప్పు, వీటికి నిమ్మరసాన్ని కలిపి గోరువెచ్చని నీటితో తీసుకుంటే ప్రయోజనం ఉంటుంది. యాలకుల పొడి, ఇంగువ, సొంటి, పంచదార, ఉప్పు మిశ్రమాన్ని సమపాళ్లల్లో తీసుకొని పల్చటి మజ్జిగలో కలుపుకొని సేవిస్తే గ్యాస్ సమస్య నుండి ఉపశమనం పొందవచ్చు. వాము, సోంపుల చూర్ణాలను సమానంగా తీసుకొని మెత్తగా పొడి చేసి పూటకి అరచెంచా చొప్పున 2 పూటలా భోజనం చేసిన తర్వాత తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అల్లం, కరివేపాకు, నిమ్మరసంతో తయారు చేసిన మజ్జిగను రోజు 2 పూటలా తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. తులసి ఆకులను నమిలితే కడుపులో గ్యాస్ ఏర్పడదు. ఈ gastric problem ని తీవ్ర రసాయన సమతుల్యతను చక్కదిద్దుకోవటం వల్ల శాశ్వతంగా పరిష్కరించుకోవచ్చు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ధన్యవాదములు.